జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా నాయుడుపేటలోని గాంధీ పార్కులో గాంధీజీ విగ్రహానికి వైసీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యం కోసం అహింసే ఆయుధంగా ఎంచుకున్న మహానుభావుడి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మాజీ మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, పేట చంద్రారెడ్డి, చదలవాడ కుమార్, పేర్నాటి రాహుల్, రహంతుల్లా తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఆయన చేసిన మంచిని, ప్రజలకు చెప్పిన మంచిని మనం అందరం స్మరించుకుంటూ ఆయనకి ఘనమైన నివాళులు సమర్పించడం జరిగింది. అలాగే ఆయన చెప్పాడు, అహింస మార్గంలో పోతే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి. ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా అహింస ఎంచుకొని ఏదైనా మంచిని చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకున్నాను. అలాగే ఎవరైతే ఇవి సాగుతారో వాళ్ళందరూ కూడా గాంధీ గారు చెప్పిన మార్గంలో నడవాలని చెప్పి కూడా నేను ఈరోజు అందరినీ కోరుకుంటున్నాను. ఆయన చెప్పిన సత్యం మీద పోరాడాలి, అహింస దూరం పెట్టాలి అని చెప్పి ఆయన ప్రతి ఆయన చేసిన ప్రతి దాంట్లో కూడా చెప్పడం జరిగి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు వాటిని కూడా మనసులో పెట్టుకొని ఆయన చెప్పిన మాట అనుసరించాలని చెప్పి కూడా అందరికీ సెలవు.
గాంధీ గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి ఈరోజు నాయుడుపేట పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, అదేవిధంగా పట్టణ నాయకులు అయితేనేమి, అదేవిధంగా ఎంపీపీ గారు అయినటువంటి ధనలక్ష్మి గారు అయితేనేమి, ఇక్కడ నాయుడుపేట ప్రజలందరూ కూడా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈ ఆయనకే ఒక్క జాడలోనే ప్రతి ఒక్కరూ కూడా నడవాలని, ఆయన నడిచినటువంటి అహింసా మార్గంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ప్రతి పౌరుడు కానీ, ప్రతి గ్రామస్తులు కానీ, ప్రతి ప్రజలందరూ కూడా ఆయన మార్గంలో నడిస్తే దేశం ఎంతో ముందుకెళ్తుందని, మన యొక్క ప్రజాస్వామ్యంలో మంచి మన భారతదేశానికి మంచి పేరు వస్తుందని ఆయన అడుగు అడుగుజాడల్లో మన పట్టణ ప్రజలందరూ నడవాలని, దేశ ప్రజలందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులందరూ, గౌరవనీయులు మన్రెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ దీపిక గారు, వైస్ చైర్మన్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈరోజు గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించడానికి అందరూ వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు దుర్మార్గం నాకు చెప్పలేదు మీరు.
గాంధీ గారు అహింసా మార్గంలో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జాతిపిత. ఆయన దారిలో అందరూ నడవాలని, ఎటువంటి కార్యమ కార్యమైనా అహింసతో సాధించవచ్చు అని చెప్పి నిరూపించిన మహానుభావుడు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం ఉండాలి, ప్రతి స్వపరిపాలన ఉండాలని కలగన్న గాంధీ మహాత్మని దారిలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి ఇంటికి వాలంటీర్ సిస్టమ్ ద్వారా, సచివాలయ సిస్టమ్ ద్వారా గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి గ్రామంలో నిరూపించి మంచి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి గాంధీ కన్న కలలు నిరూప నెరవేర్చిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఆ దారిలో అందరూ నడవాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఇప్పటి ప్రభుత్వం ఆ స్వపరిపాలనని పక్కన దోసేసి మళ్ళీ పాతకాలం ఆదర్శంగా నిలబడిన మన పరిపాలన పక్కకు పెట్టేసి పాతకాలంలో లాగా మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, ఎంఏ ఎండిఓ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితిని ఈరోజు గ్రామస్తుల్ని ప్రజలకు తీసుకొస్తున్నారంటే దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మాటలు చెప్పేది కాదు, గాంధీ మహాత్ముని దారిలో ఆయన చెప్పిన బాటలో నడుస్తున్నామని అందరూ మాట్లాడతారు, కానీ చేసేవాళ్ళు మాత్రం చాలా తక్కువ. అటువంటి వాళ్ళలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రథమ స్థానంలో ఉంటాడు. ఆయన గాంధీ మహాత్ముని దారిలో నిలబడి చేసిన ఘనత మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కార్యకర్తలంతా కూడా మా ఆయన మా బాటలోనే నడవాలని మేమంతా కోరుకుంటూ ఆ పద్ధతిలో మేము గాంధీ మహాత్మునికి నివాళులు అర్పిస్తున్నాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.